Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్కారం, నా పేరు Chaitanya. T V seven eight six news channel కు స్వాగతం.
టీడీపీ నారా చంద్రబాబునాయుడు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన రా కదలిరా కార్యక్రమంలో భాగంగా ఆదివారం నెల్లూరుకు రానున్నారు. నెల్లూరు నగరంలోని ఎస్జీవీఎస్ మైదానంలో చంద్రబాబు సభ కోసం టీడీపీ నేతలు భారీ ఏర్పాట్లు చేపట్టారు. మాజీ మంత్రి పొంగూరు నారాయణ, టిడిపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, సోమిరెడ్డి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఏర్పాట్లు పరిశీలించారు.
నలభై ఆరు కోట్లు, యాభై నాలుగు కోట్లు, డెబ్బై రెండు కోట్లు, ఎనభై ఎనిమిది కోట్లు కంటైనర్స్ ఉన్నప్పుడు
బయటికి వెళ్ళాలి.
ఇదంతా ఈవినింగ్ కెమెరా.
ఇడవలూరు మండలం దాకా వెళ్దాం.
మీరు ఎక్కడ వాళ్ళు ఆడ కూర్చుంటే ఇస్తాడు. ఆ ఉన్న రెండు పేపర్లు మీరు లాక్కొని పీక్కొని పీలికలేదు.
మీకు ఆ పేపర్స్ ఇస్తాము కుమార్, అ- అవి.
అందరూ తప్పక చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్.